ఒకసారి ఆలోచన చేయి. నీ డ్రెస్సు చినిగిపోయింది, అది బాగు చేయడానికి ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? టైలర్ షాప్కి వెళ్తావు. నీ చైన్, నీ మెడలో ఉన్న చైన్ లింక్ తెగిపోయింది, అది బాగు చేయడానికి ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? నీ మొబైల్ పాడైపోయింది, బాగు చేసి ఎక్కడికి వెళ్తావు? సెల్ పాయింట్కి వెళ్తావు. ఈరోజు మనిషి జీవితం పాడై పతనమై శాపగ్రస్తంలో ఉంది. మనిషి జీవితాన్ని పాడైపోయే పనులు ఎన్నో ఉన్నాయి లోకంలో. మరి మనిషిని, మానవాళిని బాగు చేసేవాడు ఎవడు భూప్రపంచంలో లేడు. మానవాళి జీవితాన్ని, మానవాళి బ్రతుకును, మానవుడు కలిగి ఉన్నటువంటి ప్రతి పాపపు అలవాట్లను విడిపించగలిగిన, బాగు చేయగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఆయనే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. యేసు. ఇక నేను బాగు చేయడం ఎవరి తరం కాదు.